మోహన్ సి లాజరస్ గారు ఒక చోట వాక్యం చెప్పడానికి వెళ్ళి ఒక హోటల్ రూమ్లో దిగాడంట. ఆ హోటల్ రూమ్లో ఆయన దిగితే ఆ హోటల్లో రూమ్ బాయ్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వచ్చి ఆయన చూసి, ఈయన పాస్టర్ గారు లాగా ఉన్నారు కదా అని, అతను గుండె నిండా కలవరంతో వేదనతో ఉన్నాడు. రూమ్ బాయ్గా పనిచేస్తున్నాడు, కానీ తనకేదో సమస్యలతో ఇక ఆ ఊళ్ళో ఉండడం నా వల్ల కాదు, వెళ్ళిపోదాం, ఏదో ఒకటి ఎక్కడో చోటకి వెళ్ళిపోదాం, ఇక్కడ బ్రతకలేము అని చెప్పి నిరాశలో ఉంటే అక్కడ వచ్చినటువంటి ఆ సేవకునితో చెప్పాడంట, అయ్యా నా పరిస్థితి ఇది, ఎందుకో మిమ్మల్ని చూస్తే నాకు ఈ మాట చెప్పుకోవాలనిపిస్తుంది, నాకున్న బాధ ఇది, నా హృదయంలో ఉన్నటువంటి పరిస్థితి ఇది అని మొత్తం చెప్తే ఆయన అన్నారంట, నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను బాబు, ఇదిగో ఇవాళ నీ కోసం ప్రార్థన చేస్తా, రేపురా నీకు ఏం చెప్తా, ఏదైతే దేవుడు ఏది చూపుతా చెప్తానంటే, ఆ రాత్రంతా మోహన్ సి లాజరస్ గారు ఆ కుర్రాడు అతని మీద ఉన్నటువంటి ప్రేమను బట్టు, అతను చూసినటువంటి ఆ ముఖాన్ని చూసిన బాధను బట్టి ప్రార్థన చేయడం మొదలు పెడితే దేవుడు ఏదో చెప్పాడు. తెల్లార వ్యక్తి వచ్చి అడిగాడంట, అయ్యా నన్ను ఏం చేయమంటారు, ప్రార్థన చేస్తానన్నారు కదా, ఏం జరిగిందంటే దేవుడు నాకు చెప్తున్నాడు, ఇదిగో నువ్వు ఏ ఊరు విడిచిపెట్టి వెళ్ళవసరంలా, ఎక్కడెక్కడికో వెళ్ళిపోదాం అనుకుంటున్నావు కదా, ఎటో పారిపోదాం లేదా ఏదో చేసుకుందాం ప్రాణాలు తీసుకుందాం అనుకుంటున్నావు కదా, ఏం అవసరంలా, ఇదే ఊర్లో ఉండు, దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడని చెప్పాడు. ఆ మాట చెప్పేశాడు, ఆయన వెళ్ళిపోయాడు. మరలా ఎన్నో కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన ఊరు మరలా వాక్యం చెప్పడానికి వస్తే ఒక ఉన్నతమైన అధికారి, ఒక పెద్ద వ్యాపారవేత్త ఆయన ఎదురుకొచ్చి నిలబడ్డాడు. ఈయన ఎవరోలే అనుకుంటుంటే ఆయన వచ్చి ఆయనకు వందనాలు చెప్పి కాళ్ళ మీద పడి వందనాలు చెప్తూ, అయ్యా ఇదిగో ఎవరు నా కాళ్ళ మీద పడుతున్నట్టు అన్నాడంట. నేనండి, ఫలానా కొన్ని సంవత్సరాల క్రితం మీరు ఫలానా రూమ్లో దిగినప్పుడు నేను మీకు రూమ్ బాయ్గా ఉన్నాను కదా, ఆ రోజున మీరు నాకు ఒక మాట చెప్పారు, ఇదే ఊర్లో ఉండు దేవుడు నిన్ను హెచ్చిస్తాడని. ఎక్కడ హోటల్లో నేను బాయ్గా చేశానో అదే స్థలంలో నుంచి నేను ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టా, బడ్డీ కొట్లాగా చిన్న బండి మీద టిఫిన్ వ్యాపారం మొదలుపెట్టా. అది అంచెలంచెలుగా అంచెలంచెలుగా మారి ఒక హోటల్గా మార్చబడింది, అంచెలంచెలుగా మార్చబడి ఒక క్యాటరింగ్గా మార్చబడింది, అంచెలంచెలుగా మార్చబడి ఇదిగో ఈ రోజున ఆ హోటల్ పేరుని పెట్టాను తెలుసా, బ్లెస్సింగ్ క్యాటరింగ్ అనే పేరు పెట్టాను. దాన్ని బట్టి ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడి నుంచే, ఎవరి దగ్గరికి క్యాటరింగ్ వెళ్ళాలన్నా ఇక్కడి నుంచే, ఎవరి దగ్గరికి ఏది సప్లై చేయబడాలన్నా ఇక్కడి నుంచే. దేవుడు అలా అభివృద్ధి పరిచాడండి. ఎక్కడ నేను నష్టపోయానో, ఎక్కడ చనిపోవాలనుకున్నానో, ఎక్కడ నేను ఈ ఊరు వదిలి పారిపోవాలనుకున్నానో, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నా హృదయ వాంఛను తీర్చాడు. దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నా పరిస్థితిని మార్చాడు అని సాక్ష్యం చెప్తా ఉంటుంటే, ఈ సాక్ష్యం ఇక్కడితో కాదయ్యా అని చెప్పి మోహన్ సి లాజరస్ గారు అతన్ని తీసుకుని వెళ్ళి ఆ వీడియో అతను చెప్పే సాక్ష్యం రికార్డింగ్ చేసి టీవీలో కూడా వదిలాడు. ఈరోజు నీ మాటలు వింటున్న మనం ఏ సమస్యతో ఉన్నా, ఎటో వెళ్ళిపోవాలి, ఏదో అయిపోవాలి, ఏదో చేసుకోవాలని ఒక కలవరాలతో ఉన్నా, మీ హృదయ వాంఛలను దేవుడు తీర్చబోతున్నాడు. మీ పరిస్థితులను దేవుడు మార్చబోతున్నాడు. మీ అంతరంగాన్ని దేవుడు శుద్ధీకరించబోతున్నాడు. దేవునికి స్వచ్ఛమైన మనసు కలిగిన వ్యక్తిగా నీవు మార్చబడగలిగితే నీ మనసులో ఉన్నటువంటి బాధ, కలవరం ఏదైనా కావచ్చు, దానంతటిని దేవుడు తొలగింపజేసి నీకు సంతోషాన్ని, సమాధానాన్ని ప్రభు దయచేయునుగాక. ఆయన సన్నిధికి వస్తే మనకు న్యాయం తీరుస్తాడు. ఆయన సన్నిధికి వస్తే మన ప్రతి అవసరతలు తీరుస్తాడు. ఆయన సన్నిధికి వస్తే మన హృదయ వాంఛలను తీరుస్తాడు.